ఆదాయం చూస్తే తక్కువ, ఆకాశాన్ని తాకే ఖర్చులు, తీరని కోర్కెలు. ఈ ఆదాయమా పెరగదు, ఖర్చులా తగ్గవు. మరి నా కోరికల్ని తీర్చుకునేది ఎలా? ఆదాయం తక్కువే కావచ్చండి, కానీ ఆదాలో మాత్రం ఎక్కడా తగ్గకూడదు. మరి ఆదా చేయాలి అని అంటే ఇవాల్టి వీడియో మనం money saving tips ఎలా చేసుకుంటే మన కోరికల్ని మనం నెరవేర్చుకోవచ్చు. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel wow mom. Moms గురించి చెప్పాలంటే జస్ట్ వావ్ అనే చెప్పొచ్చు, ఎందులోని తగ్గేదేలే అంటున్న మామ్స్ కోసమే కాకుండా హెల్తీగా హ్యాపీగా ఉండాలి అనుకునే వాళ్ళందరి కోసం మన ఛానల్లో వీడియోస్ ఎప్పటికప్పుడు పోస్ట్ చేస్తూనే ఉంటాను. అయితే నేను మన ఛానల్లో ఎప్పుడు కూడా పర్సనాలిటీ డెవలప్మెంట్ స్కిల్స్ అండ్ అలాగే మోటివేషనల్ వీడియోస్ ఇలాంటి టాపిక్స్ మీద వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ టాపిక్స్ మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఒకసారి మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చెక్ చేసి చూడండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి, ఎందుకంటే మనీ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ అన్నమాట మన లైఫ్లో. సో మనం హ్యాపీగా ఉండాలి, మన కోరికలు నెరవేర్చుకోవాలి, సో మనం ఆరోగ్యంగా ఉండాలి, ఇలా దేనికైనా సరే మనీ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ నేను నా దగ్గర ఎక్కువ డబ్బు లేదు, సో నేను ఎక్కువ సంపాదించలేకపోతున్నాను, కానీ ఎలా సేవ్ చేయాలి, ఇలాంటి ఆలోచనలో మనం బ్యాక్ స్టెప్ వేస్తూ ఉంటాము. కొన్ని కొన్ని తీరవేమో అనుకుంటాం, కానీ కొంచెం పొదుపు మదుపు ఇలాంటి టిప్స్ మనం ఫాలో అయినప్పుడు చక్కగా మనం అనుకున్న వాటిని మనం రీచ్ అవ్వచ్చు, మన పిల్లల్ని బాగా చదివించుకోవచ్చు. సో మన పర్సనల్గా ఎక్కడికైనా ట్రిప్ వేయాలనుకుంటే వేయొచ్చు, ఆడవాళ్ళకైతే ఏదైనా మంచి జ్యువెలరీ కొనుక్కోవాలని ఉంటుంది. ఇలా చాలా సేవింగ్స్ చేసుకోవాలి, ఏదో ఒకటి తీసుకోవాలి అని పలానా కోరికను అలాగే వదిలేసుకుంటాము. కానీ అవన్నీ మనం తీర్చుకోవాలి అని అంటే తక్కువ ఆదాయంతో కూడా మనం మంచిగా ఆదా చేస్తే కనుక మనం ఏదైతే అనుకుంటున్నామో వాటిని నెరవేర్చుకోవచ్చు. సో ఈరోజు వీడియోలో ఆ టిప్స్ అన్నీ కూడా మీరు కూడా ఫాలో అయిపోండి, మంచిగా మీ మనీని సేవ్ చేసుకోండి, ఆదా అనేది పెంచుకోండి. ఇది మా పిల్లల కిడ్డీ బ్యాంక్ అన్నమాట. సో చూసారా, నేను ఓన్గా ఇక్కడ ఇంకొకటి ప్రిపేర్ చేశాను, రెండు ఉన్నాయి. సో వీళ్ళు ఈ మనీ సేవింగ్ని కూడా 3 టైప్స్లో సేవ్ చేసుకుంటూ ఉంటారు. చిన్నప్పటి నుంచే నేర్పించడం అనేది చాలా ఇంపార్టెంట్. సో కిడ్డీ బ్యాంక్లో వాళ్ళకి నేర్పిస్తే రేపు పొద్దున్న ఇంకా మంచిగా సేవ్ చేసుకుంటారని చెప్పి నేనైతే ఉంచాను అనమాట. సో సేవింగ్స్ అకౌంటే కాదు, సో ఎవరికైనా మనం దానం ఇవ్వడానికి మనకు మనీ అవసరం. సో ఎవరికైనా హెల్ప్ చేయాలి అని అనుకున్నప్పుడు అండ్ అలాగే మనకంటూ పర్సనల్గా కొన్ని కోరికలు ఉంటాయి, దానికి ఎలా సేవ్ చేసుకోవాలి, నిత్యావసరాలకి ఎలా సేవ్ చేసుకోవాలి, అలా సపరేట్ సపరేట్గా ఉండాలి. అలా వీళ్ళకి మా పిల్లలకు కూడా ఎప్పటి నుంచి నీ సెల్ఫ్ కేర్ కోసం నీకు ఏదైనా కొనుక్కోవాలనుకుంటే ఒక మనీ సేవింగ్ బాక్స్ ఉంది. ఎవరికైనా నువ్వు దానం, ఎవరికైనా హెల్ప్ చేయాలి అని చెప్పేసి అనుకుంటే దానికి సపరేట్ సేవింగ్ బాక్స్ పెట్టుకున్నారు. సో ఇలా మనకు వచ్చే ఆదాయంలో ఇంత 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 పార్ట్ పార్ట్స్గా కనుక సపరేట్ చేసుకుంటే ఖచ్చితంగా మనం ఒక పెద్ద అమౌంట్ని దాయగలుగుతాము. సో నేను మొన్నే ఒక స్టోరీ చదివాను అనమాట. సో ఒక బాల్కనీలో ఒక పెద్ద ఆయన కూర్చుంటారు, చాలా మిడిల్ క్లాస్ ఆయన. సో ఏంటంటే చాలా తక్కువ జీతం వచ్చాయన్నమాట. అతని పేరు కోటేశ్వరరావు. సరే, అతను అనుకుంటాడు, టీ తాగుతూ ఒక బాల్కనీలో కూర్చుంటాడు, నా పేరులోనే కోటీశ్వరుడు అనే పేరుంది కానీ నేను మాత్రం డబ్బులు సంపాదించలేకపోతున్నాను, సేవ్ చేయలేకపోతున్నాను, ఒక మంచి కారు కొనుక్కోవాలనుకుంటున్నాను కానీ కొనుక్కోలేకపోతున్నాను అని చెప్పి అనుకుంటాడు. అతను అలా బాల్కనీలో టీ తాగుతూ ఒక చెట్టు వైపుకు చూస్తాడనమాట. అక్కడ ఒక పిచ్చుకొచ్చి ఒక చిన్న గూడు కట్టడానికి నోటితో పుల్ల తెచ్చి అక్కడ పెడుతుంది. సో ప్రతిరోజు అతను అలా కూర్చొని టీ తాగుతూ ఉంటాడు మార్నింగ్ టైమే. అలా కొన్ని రోజులు అయ్యేసరికి అక్కడ బర్డ్స్ రావడం, గూడు కట్టడం అలా చూస్తూ ఉంటాడు, అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. ఒక రోజుకి ఒక అందమైన ఇంత పెద్ద గూడు తయారైందనమాట. సో అతను అప్పుడు ఆలోచనలో పడతాడు, అరే చూడు, ఆ చిన్న పిచ్చుక తన కుటుంబం కోసం ఆ ఇల్లు కట్టడం కోసం ప్రతిరోజు ఒక్కొక్క పుల్ల పుల్ల పేర్చి ఒక పెద్ద గూడు కట్టుకుంది. అంటే ఇది ఒక్క రోజుతో రాలే, ఎన్నో రోజుల నుంచి ఆ పిచ్చుక దాని సాయశక్తులా పనిచేసి ఒక సేవ్ చేసి, అంటే ఒక పుల్ల పుల్ల పేర్చి ఇంత పెద్ద పిచ్చుక గూడు కట్టుకుంది కదా. సో మనం కూడా అంతే కదా, ఆదాయం చేయాలి అని అంటే ఈ రోజు ఈ రోజే మనకు డబ్బులు వచ్చేవు. సో మనం కొంచెం కొంచెం సేవింగ్స్ చేసుకుంటూ ఒక పెద్ద అమౌంట్ని మనం చేసుకోవచ్చు. నా తక్కువ జీతం, నేను సేవ్ చేయలేను, సో ఇలాంటి అపోహలేమీ మన మైండ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో వీడియో టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ టిప్స్ని చూసేయండి, మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏ విషయంలోనైనా ఏ పనిలోనైనా సరే మనకి ఒక ప్లానింగ్ అనేది కరెక్ట్గా ఉంది అని అనుకోండి, ఖచ్చితంగా మనం అందులో బాగా సక్సెస్ అవ్వగలుగుతాం. ఈ మనీ సేవింగ్స్ చేయడంలో కూడా మనకు ఒక ప్లాన్ అనేది ఉండాలి. సో మనకి ఎంత అమౌంట్ వస్తుంది, ఎంత ఖర్చు పెడుతున్నాము, ఎంత సేవ్ చేయాలనుకుంటున్నాము, అసలు దేనికోసం సేవింగ్స్ అనేవి చేయాలనుకుంటున్నాము, దేనికోసం అప్పులు చేయాలనుకుంటున్నాము, ఇలా ప్లానింగ్ అనేది ఉండాలి. సో బడ్జెట్ ప్లానర్ అనేది మంత్లీ, ఇయర్లీ, నెలకొకసారి, సంవత్సరానికి ఒకసారి కూడా వేసుకోవాలి. ఫస్ట్ మీ ఇన్కమ్ ఎంత, దానికి వచ్చే అమౌంట్ అనేది ఎన్ని సోర్సెస్లో మీకు వస్తుంది అనేది రాసుకోండి. ఇక్కడ నేను 1 2 3 ఇన్కమ్స్ రాశాను. ఏంటి 3 ఇన్కమ్స్? If in case మీ ఇంట్లో మీరు ఒక్కరే కాకుండా ఇద్దరు జాబ్ చేస్తున్నారు అనుకోండి, లేకపోతే మీకు ఏదైనా అద్దెలకి ఇస్తున్నారు అనుకోండి ఆ ఇన్కము, లేకపోతే మీకు ఏదైనా పొలం మీద డబ్బులు వస్తే ఆ ఇన్కమ్, ఇలా ప్రతి రూపాయి కూడా కౌంటే కాబట్టి అన్నీ రాసుకోండి. తర్వాత మంత్లీ ఎక్స్పెన్సెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ మంత్ ఖర్చులు ఏంటి, ఏమున్నాయి? సో నెలవారీ ఖర్చులు మనకి కంపల్సరీ మనం తినడానికి ఖర్చులు అనేవి ఉంటాయి. అవన్నీ కూడా రాయండి, ప్రతి రూపాయి ఖర్చు రాయండి. నేను బయటికి వెళ్ళి టీ తాగితే ఆ రూపాయి ఖర్చు కూడా రాస్తాను. అలా రాసినప్పుడే మనం ఎంత ఖర్చు పెడుతున్నాం, దేనికి ఖర్చు పెడుతున్నాం అనేది తెలుస్తుంది. తర్వాత డెప్ట్, మీకున్న అప్పులు ఏంటి, సో ఎన్ని రకాల అప్పులు ఉన్నాయి, గోల్డ్ లోన్ ఉందా, పొలం లోన్ ఉందా, ఇంటి లోన్ ఉందా, లేకపోతే బయట వడ్డీకి తెచ్చారా, సో ఇలాంటి అప్పులన్నీ రాసుకోండి. తర్వాత సేవింగ్స్, అసలు మీరు ఎంత సేవ్ చేస్తున్నారు, ఏం సేవ్ చేయాలనుకుంటున్నారు, దేనికి పెట్టాలనుకుంటున్నారు, అవి కూడా రాసుకోండి. ఇంకా మీకు ఎక్స్ట్రా బిల్స్ ఏమైనా ఉంటే మంత్లీ, అంటే ఈ నెలలో నేను పలానా దానికి నా పిల్లల చదువుల ఖర్చుల కోసం పెట్టాను, లేకపోతే నా బైక్ ఖర్చు, లేకపోతే సంథింగ్ ఎక్స్ట్రా బిల్స్ ఏమైనా ఉంటే అవి కూడా రాసుకోండి. ఇవన్నీ రాసేసుకున్న తర్వాత అసలు మనం మనీ సేవింగ్లోకి ఎలా వెళ్ళాలి, సో ఫస్ట్ అసలు నాకు నెల నెల ఎంత మిగులుతుంది అనేది మీరు చెక్ చేసుకోండి. అయితే ఫస్ట్ మనకు అప్పులు లేకుండా చూసుకోవాలి. అప్పులు ఎప్పుడైతే లేవో అప్పుడే మనం మంచిగా ఆదా చేయగలుగుతాం. If in case మాకు అప్పులు ఉన్నాయి అని అనుకుంటే వడ్డీ ఎక్కువ కట్టే అప్పుల్ని ఫస్ట్ తీర్చేయండి. సో వడ్డీ నెమ్మది నెమ్మది వడ్డీ అసలు కలిపి మనం తీర్చేసుకున్నాం అనుకోండి, మనకున్న అప్పులు అనేవి నెమ్మదిగా తగ్గిపోతాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ నీ సేవింగ్స్ అసలు ఏంటి, దేనికోసం సేవ్ చేయాలనుకుంటున్నావు అనేది నువ్వు ఒక్కసారి ఆలోచించుకో. అంటే నీ సేవింగ్స్ అనేవి రేపు పొద్దున్న ఒక జ్యువెలరీ కొనాలనుకుంటున్నావా, లేకపోతే నువ్వు ఏదైనా మంచి ఇల్లు కోసం అనుకుంటున్నావా, లేకపోతే నువ్వు ఎక్కడికైనా ట్రిప్ ప్లాన్ చేసుకుంటున్నావా. సో ఇలా సేవింగ్స్ కూడా చాలా రకాలు ఉంటాయి అన్నమాట. అంటే మన సేవింగ్స్ అనేవి మనం ఎలా పెట్టుకోవాలని అంటే, ఫ్యూచర్లో నాకు ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా హాస్పిటల్కి సరిపడగా హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకునేలాగా, సో లేకపోతే టర్మ్ ఇన్సూరెన్స్ కట్టుకునేలాగా, ఇంకా మన సేవింగ్స్లో నేను ఇల్లు కట్టుకోవాలి, నేను ఒక జ్యువెలరీ బంగారం కొనుక్కోవాలి, సో ఇలా సేవింగ్స్ అనేవి దేనికి పెట్టుకుంటున్నావు అనేది కరెక్ట్గా ప్లాన్ చేసుకోండి. అలా సేవింగ్స్లో ఉన్న డబ్బుని డైరెక్ట్గా వెళ్ళి ఒకదానికోసం సేవ్ చేసి ఇంకో దానికి ఖర్చు పెట్టడం, లేకపోతే నా దగ్గర ఇన్ని డబ్బులు ఉన్నాయి కారు కొనేసుకుందాము, బైక్ కొనేసుకుందాము అనుకోవడం కాకుండా సేవింగ్స్లో ఉన్న పలానా అమౌంట్ని ఎక్కడైనా ఇన్వెస్ట్ చేయండి. ఏ షేర్ మార్కెట్లోనో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడము, ఎందులో అయినా సరే పెట్టడము చేస్తే ఆ ఇన్వెస్ట్ చేసినప్పుడు మనకి మళ్ళీ దాని మీద ఇన్కమ్ వచ్చేలాగా మనం ప్లాన్ చేసుకున్నప్పుడు మళ్ళీ ఆ అమౌంట్ని తీసుకెళ్ళి మనం ఇన్కమ్లో పెట్టుకోవాలి. అండ్ అలాగే మన ఎక్స్పెన్సివ్స్ కూడా ఏవైతే మంత్లీ మంత్లీ మనం పెడుతున్నామో వాటిని తగ్గించుకోవాలని మనం ఎప్పుడు కూడా చూడాలి. అంటే ఏది అత్యవసరం, ఏవి నీడ్స్, ఏవి వాంట్స్ అనేవి మనం తెలుసుకోవాలి. అంటే కొన్ని మనకి కావాలి అని అనిపిస్తుంది, కొన్ని నీడ్స్, కొన్ని అవసరము అని అనిపిస్తుంది. అవసరమైన వాటిల్నే కొనండి, కానీ నీడ్స్ మాత్రమే మనకు కావాలి, వాంట్స్ వద్దు. సో కోరికలు అనేవి ఎక్కువగా వద్దు. సో ఈ మంత్ మీరు ఏదైనా మంచిగా తినాలి అని అనుకుంటే చక్కగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడం, బయట తిండి తగ్గించుకోవడం, బయట ఖర్చులు తగ్గించుకోవడం. సో ఇలా వాటిని కొంచెం చక్కగా ప్లాన్ చేసుకోండి. మీ మంత్లీ ఖర్చుల్ని తగ్గించుకోండి. షాపింగ్ అది ఇది అనుకుంటూ ఊరికూరికే బట్టలు, లేకపోతే నాకు అలాగా ఏళ్ళగా మంచి బ్రాండెడ్ షూస్ కావాలి, షర్ట్స్ కావాలి, శారీస్ కావాలి, ఇలాంటివన్నీ కొంచెం తగ్గించేసుకోండి. వేరే వాళ్ళని చూసి మనం కొనుక్కోవాలి అని అనుకోకూడదు. పులిని చూసి నక్కల వాతలు పెట్టుకున్నట్టు. సో మనకి ఏది అవసరం, మనకి ఏది ఇది అవసరమా కాదా, నాకు ఇప్పుడు బట్టలు అవసరమా, నాకు ఇప్పుడు కేక్ అవసరమా నా బర్త్డేకి, ఈ సంవత్సరానికి తినకపోతే ఏమైపోదులే అని మనం అనుకోవాలి. సో అది అంత ఇంపార్టెంట్ కూడా కాదు. ఇంకా మీరు ఇన్వెస్ట్ చేసిన డబ్బుల్ని మీ ఆదాయంలోకి పెంచుకోండి. సో మీకు ఆల్రెడీ మీ మంత్లీ శాలరీ వస్తుంది. మీరు ఇప్పటి వరకు దాచిన ఏదైనా అమౌంట్ ఇన్వెస్ట్ ఎక్కడైనా చేసినప్పుడు, కొంచెం బంగారాన్ని కొనుక్కున్నప్పుడు ఆ బంగారం చక్కగా లోన్ పెట్టుకోండి. లోన్ పెట్టుకుంటే మీకు కొంచెం అమౌంట్ వస్తుంది. దాన్ని ఎక్కడైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. దాని నుంచి కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే మంత్లీ మనకి బ్యాంక్లో ఎంతో కొంత పర్సంటేజ్ మనకి వడ్డీ కలుస్తుంది. సో ఇలా మనం ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ ప్లాన్ చేసుకున్నప్పుడు మన మంత్లీ ఇన్కమ్ని పెంచుకొని మన ఎక్స్పెన్సెస్ని తగ్గించుకున్నప్పుడు, అనవసరమైన ఖర్చులను తగ్గించుకున్నప్పుడు ఖచ్చితంగా మనం మనీ అనేది సేవ్ చేయగలుగుతాం అన్నమాట. సో ఇక్కడ మా పిల్లల కోసం నేను చిన్నప్పటి నుంచే మీకు ఏదైనా కొనుక్కోవాలి అని అనుకుంటే సో దానికి ఒక బాక్స్ పెట్టుకోండి. అండ్ అలాగే మీరు మీ సెల్ఫ్ కోసం అంటే నీకు ఇష్టమైనవి ప్రతిసారి సేవింగ్ అకౌంట్లో మనకి ఇల్లే కొనుక్కోవాలి, ఇవే కొనుక్కోవాలి, దానికోసమే అన్నది లేదు. మన సెల్ఫ్ లవ్ కోసం, మనం ఎక్కడికైనా ట్రిప్ ప్లాన్ చేసుకోవడం కోసం, సో ఇలాంటివి కొన్ని ఎక్స్ట్రా ఉంటాయి. సో దానికి కూడా కొంచెం మనీ స్పెండ్ చేయొచ్చు. అంటే ఎప్పుడైనా మూవీకి వెళ్ళాలనిపిస్తుంది. సో నాకంటూ పర్సనల్గా కొన్ని కోరికలు ఉంటాయి కదా, సో వాటిని తీర్చుకోవాలనుకుంటాము. అండ్ అలాగే ఇతరులకి ఇవ్వడంలో కూడా మనకి ఆనందం ఉంటుంది. అప్పుడప్పుడు ఎవరికైనా దానం చేయడం, ఇలాంటి వాటి కోసం కూడా కొంచెం మనీని నేను సేవ్ చేస్తాను అనుకోవాలి. సో ఇలా మంత్లీ మనం సేవింగ్స్ అనేవి చేసుకోవచ్చు.